శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం బోగోలు మండల పరిధిలోని నాగులవరం PACS three మ్యాన్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. PACS three man committee president Chilakapati Venkateswarlu, డైరెక్టర్లుగా మాధవరావు, సుధాకర్లను ఎంపిక చేశారు. పిఏసిఎస్ ప్రమాణ స్వీకారం అనంతరం ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ బోగోలు మండలం వ్యవసాయానికి ప్రత్యేక స్థానం ఉందని, రైతులకు అవసరమైన సహాయ సహకారాలను ఎమ్మెల్యేగా తాను అందిస్తానని, రైల్వే బిట్రగుంట అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నట్లు, రైల్వే బిట్రగుంటకు పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సభలో తెలిపారు.
వారి ఇరువురిని కూడా వారు ముగ్గురు ఈ రోజున సందర్భంగా మన పెద్దల గౌరవనీయులు మన కావలి ఎమ్మెల్యే గారు అయినటువంటి దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి సమక్షంలో వారి యొక్క నేతృత్వంలో వారు మా మండలానికి మా బీసీ సామాజిక వర్గాలు ఏదైతే ఉందో వారందరూ గుర్తించి ఈ రోజు వారికి ప్రత్యేకమైన గుర్తింపుతో ఈ పదవిని మన మండలానికి కేటాయించినందుకు మా మండలం తరఫున, మండల పార్టీ తరఫున, ఈ మండల ప్రజల తరఫున మనం అందరం కూడా హర్షధ్వానాలతో మన గౌరవనీయులు మన శాసనసభ్యులు గారికి హర్షధ్వానంతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచు.
పై కార్యక్రమంలో బోగోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాలేపాటి నాగేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చిలకపాటి వెంకటేశ్వరరావు నేను
చిలకపాటి వెంకటేశ్వర్లు అను నేను
నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహార
నాగులవరం వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులుగా నియమించబడినందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను నా విధిని నమ్మకముగా నిర్వహిస్తానని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తూ ప్రమాణం చేస్తున్నాను.
సహార సంఘం అధ్యక్షులుగా నియమించబడినందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధి విధేయతను కలిగి ఉంటానని మరియు నేను నా విధిని నమ్మకముగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మనసు సాక్షిగా ప్రమాణం చేస్తూ ప్ర- ప్రమాణం చేస్తున్నాను. నేను
లక్కాకుల మాధవరావు నేను నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ డైరెక్టర్గా నియమించబడినందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం
నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం డైరెక్టర్గా నియమించబడినందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను నేను నా విధిని నమ్మకముగా నిర్వహిస్తానని
విధేయతను కలిగి ఉంటానని మరియు నేను నా విధిని నమ్మకంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సుధాకర్ అను నేను నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం
వాయిల సుధాకర్ నేను అను నేను నాగులవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం.
మాజీ చైర్మన్ దేవరాజు సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా సోమశిల ప్రాజెక్ట్ మాజీ చైర్మన్ మరియు డిస్ట్రిక్ట్ ప్రస్తుత చైర్మన్ గారు కండ్లగుంట మధుబాబు నాయుడు గారికి, మాజీ సొసైటీ అధ్యక్షులు ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా కోట వెంకయ్యరెడ్డి గారికి, బడుగు వెంకయ్య గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల తర్వాత మా అన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అన్న ఆధ్వర్యంలో ఈ యొక్క పదవులను యనాపతి వెంకటేశ్వర వేదిక దగ్గర రావాల్సిన కొంచెం మాకు వారు కూడా నియోజకవర్గంలో.
మాది ఒక మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం. నేను కానీ మా పెద్దోళ్ళందరూ కూడాను వ్యవసాయం మీదే జీవనాధారం ఆధారపడి జీవించే వాళ్ళమే. నాకు ఎక్కువ వ్యవసాయం పైన మక్కువ. ఎందుకంటే మాకున్నది కొద్ది పొలమైనా కానీ కొంతవరకు కౌలు చేసు ఏటా వ్యవసాయం మీద ఎక్కువ ఆధారపడి ఉండే వాళ్ళమే. అది గుర్తించి మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు నాకు సొసైటీ పదవి అప్పచెప్పినందుకు, రైతులకు సేవ చేసే బాధ్యత అప్పగించినందుకు వారికి జీవితాంతం రుణపడి ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను గత ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. సుమారు ఐదు ఆరుగురు ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు నన్ను పేరు పెట్టి వెంకయ్య అని పిలిచేంత ఇదిలో ఉన్నాను. కానీ ఇలాంటి శాసనసభ్యులు దొరకటం నా అదృష్టం. మన బోగోలు నియోజకవర్గం, బోగోలు మండల ప్రజలు, కావలి నియోజకవర్గ ప్రజల అదృష్టం అని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా సోదరులారా, రైతులకు సకాలంలో ఎరువులు అందించడంలో కానీ, విత్తనాలు అందించడంలో కానీ, చిన్న చిన్న లోన్స్ అందించడంలో కానీ నేను ఎల్లవేళలా ముందుండి కృషి చేస్తానని, అదేవిధంగా మన శాసనసభ్యులు నా పైనుంచిన గురుతర బాధ్యతను ఒక కార్యకర్తగా భావించి, ఒక సేవకుడిగా భావించి నిరంతరం ప్రజాసేవలో ఎల్లవేళలా పనిచేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పైన ఉంచిన ఈ నమ్మకాన్ని ఉంచేయనని అందరి ఎదుట నిజంగా ప్రమాణం చేసి చెప్తున్నాను.
భారతదేశానికి అందించేటువంటి రేటు రెండు వందల రెండు వేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు భరించి మనకి మూడు వందల రూపాయలకి అమ్మటానికి ఈ రోజు ఇస్తున్నారు. ఒక్క రైతు కోసం, ఒక్క బస్తా కోసం పదిహేడు వందల రూపాయలు ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు భరిస్తున్నాయంటే దేనికోసం అంటే రైతుల కోసం. ఈ రోజు ఆ సబ్సిడీలు భరించి దిగుబడి చేసుకుని ఈ రోజు యూరియాని మనకు అందిస్తున్నారు. వీటిని వాడటంలో కూడా మనం కూడా అంటే వాళ్ళ లెక్క ప్రకారం మామిడి చెట్లకు లేదు, లేదా జామాయిల చెట్లకు లేదు, లేదా ఇతర చెట్లకు లేదు, వాళ్ళు వ్యవసాయానికి అనుకుంటే మన అందరం కూడా ఈ రోజు ఆఖరికి జామాయిలకు కూడా ఈ రోజు యూరియా వేస్తున్నందువల్ల రికార్డులో యూజ్ చేసే యూరియాకి వాడాల్సినటువంటి యూరియాకి గ్యాప్ ఉన్నందువల్ల ఈ రోజు యూరియాలో మా ఈ రోజు డిమాండ్ పెరిగిపోయింది. దీనివల్ల బ్లాక్ మార్కెట్ పెరిగిపోయింది. ఈ సందర్భంగా రైతాంగానికి అందరూ కూడా మీకు తెలియజేస్తున్నా, ఎక్కడైనా డీలర్లు అనేవాళ్ళు మూడు వందల రూపాయలు దాటి నిన్నటి రోజున నెల్లూరు జిల్లాలో కూడా అందరి విజిలెన్స్ ని పంపించడం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు మానిటరింగ్ కూడా చేస్తున్నా, నేను కూడా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నా. నిన్న కూడా కావల్లో రెండు డిపోల మీద కూడా రైడ్ చేయడం కూడా జరిగింది. రేట్లు ఏమైనా ఎక్కువ అమ్ముతున్నారని. ఎందుకంటే నేను వ్యవసాయం నుంచి వచ్చా, వ్యవసాయ కుటుంబానికి వచ్చా, వ్యవసాయదారుల యొక్క బాధలు నాకు తెలుసు కాబట్టి మీరు అడిగినా అడగకపోయినా నిరంతరం కూడా నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఎప్పుడు కూడా ఎక్కడికక్కడ మానిటరింగ్ చేసుకుంటూనే ఉన్నా. ఈ రోజు మీ ప్రాంతానికి సంబంధించినటువంటి నీళ్లు తెచ్చి మీ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటంలో కానీ, బోగోలుకి ఈ రోజున M M L P model multi modal logistic park అంటే ఈ రోజు మనకు కూతవేట దూరంలో కృష్ణపట్నం పోర్ట్ ఉంది, రామాయపట్నం పోర్ట్ ఉంది, పక్కనే నేషనల్ హైవే ఉంది, దామారం దగ్గర రామాయ దామారం దగ్గర ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఇవన్నీ మనకు ఉన్నాయి కాబట్టి మన మన బోగోల్లో దాదాపు ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎకరాల రైల్వే భూమి ఉంది కాబట్టి ఈ భూమిని మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ గా దీన్ని కానీ నామకరణం చేసి దీన్ని మార్పు కానీ చేయగలిగితే ఇక్కడ పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయి. అంటే కృష్ణపట్నం పోర్టులో బియ్యం ఎగుమతి చేయాలన్నా, గ్రానైట్ ఎగుమతి చేయాలన్నా, లేదంటే కృష్ణపట్నం పోర్టుకి ఇతర దేశాల నుంచి ఏదన్నా కంటైనర్లు వచ్చినా కంటైనర్ అక్కడ ఓపెన్ చేయకుండా ఆ కంటైనర్ లారీ ద్వారా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ దాన్ని బ్రేక్ చేసి పగలగొట్టి ఆ వస్తువులు గోడౌన్లో పెట్టుకుని ఎప్పుడు అవసరమైతే అప్పుడు మళ్ళీ ట్రైన్లో ఏ దేశ ఏ రాష్ట్రానికైనా పంపొచ్చు, లేదా నేషనల్ హైవే ద్వారా రోడ్డు మీద పంపొచ్చు. ఇటువంటి పథకం ఒక్క వైజాగ్లో మాత్రం ఉంటే రెండోది బోగోల్లో పెట్టమని నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మూడు సార్లు నివేదికలు ఇవ్వడం జరిగింది. మొన్నటి రోజున విపిఆర్ గారితో, మన పార్లమెంటు సభ్యుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో, మన మిత్రుడైనటువంటి బీద మస్తాన్రావు గారితో కూడా నేను డిస్కస్ చేసి ఈ రోజున దీనికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫైల్ ఈ రోజు ఢిల్లీకి పంపించాం. మొన్నటినే కూడా దానికి సంబంధించినటువంటి రైల్వే డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు కూడా వచ్చి ఇక్కడ ఫీజిబిలిటీని కూడా తీసుకోపోయారు. రేపటి రోజున బీపీసీఎల్ ఇండస్ట్రీ వస్తుంది, ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీ వస్తుంది, రామాయపట్నం పోర్టు ఓపెన్ కాబోతుంది. వీటిల్లో ఇతర దేశాలకు ఎగుమతి చేసే వస్తువులు కావచ్చు, ఇతర దేశాల నుంచి వచ్చే వస్తువులు కావచ్చు, ఇంకా పోర్టుల్లో దిగుబడి చేసుకున్నప్పుడు అక్కడ వాటిని ప్యాక్ చేయకుండా ప్యాకింగ్ అంతా కూడా బోగోల్లో పెడితే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఉపాధి వస్తుంది. అక్కడ ఇక్కడైతే రెంట్ తక్కువ, అక్కడైతే పోర్టులో సరుకుని షిప్ వచ్చేదాకా ఇక్కడ దాచిపెట్టుకోవాలి. విత్ ఇన్ the టైంలో షిప్ లో లోడ్ చేయాలి. లోడ్ చేసేంత డెమరేజ్ పడుద్ది కాబట్టి ఇక్కడ పెట్టుకోండి. ఎప్పుడు షిప్ వస్తే అన్ని ఎత్తుకొని పోయి ఒక్కసారిగా లోడ్ చేసే సిస్టమ్, షిప్ రాగానే తీసుకొచ్చి అన్ని ఇక్కడ డంప్ చేసుకునే సిస్టాన్ని పెడితే ఇది దేశంలో చాలా దిక్కులు ఉంది. దాన్ని మళ్ళా నేను కలెక్టర్ గారు ఇద్దరు కూడా దీని మీద చాలా కసరత్తు చేశాం. ఈ సందర్భంగా మనం కలెక్టర్ గారిని కూడా నిజంగా ప్రత్యేకంగా అభినందించాలి. ఆయన కూడా ఈరోజు దాని విషయంలో చాలా గట్టిగా సపోర్ట్ చేశాడు కాబట్టి నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామి దయ వల్ల బోగోలుకి మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కు తప్పకుండా వచ్చి తీరుతుంది. అది సంవత్సరం పట్టుద్దా, రెండు సంవత్సరాలు పట్టుద్దా నాకు తెలియదు, కానీ కానీ నేను ఎమ్మెల్యేగా నా జీవితంలో ఏదో ఒక రోజు బోగోలుని మళ్ళా పూర్వవైభవం తెస్తానికి మటుకు జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏంటంటే ఒక ప్రిన్సిపల్గా పోదాం. ఇప్పుడు రేషన్
ఇది ఒరిజినల్ టీము, ఇది ఒరిజినల్ టీము.
ఉన్నానా? ఉన్నాయి ఉన్నాయి, భోజనాలు ఉన్నాయి. అందరు తినేయాలండి, భోజనాలు ఉన్నాయి. ఏ వసేం.
ఓకే.